లార్డ్. బాగున్నారండి? లూకా రాసిన సువార్త 13వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందామండి. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. ఆమె పై వాటిని చూడలేని పరిస్థితిగా ఉన్నది. పైన ఏమున్నవి అనగా కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. చూసారండి, పరలోక రాజ్యం, పరలోక సంబంధమైన విషయాలు ఉన్నవి గనుక ఆమెను చూడనివ్వకుండా బలహీనపరచు దయ్యము పట్టి ఆమెను ఎంతగానో కృంగదీసి ఉన్నది. కాబట్టి ఆమె పైనున్న సంతోషమును చూడలేకపోతున్నదండి. భూ సంబంధమైన విషయాల్లోనే ఉండిపోయి ఉన్నది. పరలోక సంబంధమైన కార్యములు కానీ విషయములు కానీ ఆమె చూడకుండా దెయ్యము వంచివేసి ఉన్నది నేలకు. ఆమె ఎంతో కృంగిపోతూ ఉన్నది. ఈనాడు మన గూర్చి ఆలోచిస్తే ఆత్మీయంగా ఆధ్యాత్మిక జీవితంలో అనేక మందిని బలహీనపరచు ఆత్మలు పట్టి దేవుని వైపు చూడనివ్వకుండా ఈ లోక సంబంధమైన విషయాల్లోనే కూరుకుపోయి దేవుని పైన విశ్వాసము సంపూర్ణంగా ఉండలేక అల్ప విశ్వాసులుగాను శరీర సంబంధమైన విషయాలు జరిగిస్తూ లోక సంబంధమైన విషయాలు కార్యములు చేస్తున్న వారిగా బలహీనులం అయిపోతున్నామని. ఆమె శారీరక సంబంధమైన అనారోగ్యముతో బాధపడుతుంటుంటే మనల్ని సాతానుడు ఆధ్యాత్మికంగా కృంగదీసేస్తుంది. పై సంగతులను చూడనివ్వట్లేదండి, విననివ్వట్లేదు, గ్రహించనివ్వట్లేదు, హృదయాల్లోనికి తీసుకోనివ్వట్లేదు. మన ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తున్నవి. మందిరానికి వెళ్ళలేకపోతున్నాము, ఆరాధించలేకపోతున్నాము, అల్పవిశ్వాసుల దినదినము దిగజారిపోతున్నాము. ఎంత వాక్యమును విన్నా గాని మన జీవితంలో మార్పు అనేది లేదు. ఆమెను పిలిచి చక్కగా దేవుడు చేతులుంచి ఆమెను నిలవబెట్టి ఉన్నాడు. ఎంత గొప్ప విషయం. 18 ఏండ్ల నుండి ఆమె కృంగిపోయి నేలనే చూస్తున్నది, భూ సంబంధమైన విషయాల్ని ఆమె చూస్తున్నది, పై సంగతులను చూడనివ్వలేని పరిస్థితులు. కానీ దేవుడు ఆమె ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, ఆమె నడుమొంగిపోయిన జీవితం కావచ్చు, ఆమెను చేతులుంచగానే చక్కగా నిలవబడి ఉన్నదండి. ఎంత గొప్ప విషయం అండి. ఈ రోజున మనల్ని కూడా దేవుడు ఎలాగో నిలవబెట్టి ఉన్నాడు తెలుసండి. ఆమెనైతే చేతులుంచి నిలవబెట్టి ఉన్నాడు. మనల్ని అయితే కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో ఎలాగున రాయబడి ఉన్నదండి.
తన
సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు. చూసారండి, పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను అంటే మన అపవిత్రతను పరిశుద్ధతగా చేసినాడు దేవుడు. పరిశుద్ధులుగా నిర్దోషులుగా అనగా మనము దోషులుగా ఉన్నప్పుడు నిర్దోషులుగా చేసినాడు. నిరపరాధులుగా అనగా అపరాధముల బట్టి మనము మరణించవలసిన వారిగా ఉండగా దేవుడు నిరపరాధులుగా చేశాడు. ఎట్లా చేసి ఉన్నాడు అనగా కిందకు చూస్తే ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. ఎంత గొప్ప విషయం అండి. ఆయన ప్రాణమునిచ్చి మన కొరకు మనల్ని చక్కగా నిలవబెట్టి ఉన్నాడు. ఆమెనైతే చేతులుంచి నిలవబెట్టి ఉన్నాడు, మనల్ని అయితే ప్రాణం ఇచ్చి నిలవబెట్టి ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఏ యొక్క శరీరేచ్ఛలకు త్రోవివ్వకు. దేవుని యందు బహు భయభక్తులు కలిగి ఆయన నీ కొరకే ప్రాణం పెట్టాడని, నీ కొరకే రక్తము కార్చాడని, నీ కొరకే సిలువలో మరణించి తిరిగి లేచి ఉన్నాడని గ్రహించి ఆయన కొరకు బ్రతకడానికి ఆశ కలిగి ఉండండి. ఆయన నిన్ను నిలవబెట్టి ఆయన పరలోక రాజ్యాన్ని సిద్ధము చేసినాడు. ఎవరి కొరకు? మన కొరకేనండి. అప్పుల్లో ఉన్నామని, మానసిక ఒత్తిడిలో ఉన్నామండి, ఇంటిలో పరిస్థితులు బాగోలేవు అని ఏవేవో బలహీనతలు చెబుతూ వస్తావు. కానీ నీవు కింద వాటిలోనే ఉండిపోతున్నావు అని గ్రహించు కుమారుడా, కుమార్తె. పరలోక సంబంధమైన విషయాలు నువ్వు గ్రహించలేకపోతున్నావని గ్రహించు. ఈ లోకము అశాశ్వతమైనది, శాశ్వతమైనది పరలోక రాజ్యమే. శాశ్వతమైనది పైనున్న వాటి కొరకే మనం ఆలోచించాలి. అవే మనల్ని నిత్యత్వానికి తీసుకెళ్ళేవి. ఇవన్నీ ఎంతలో కనబడి అంతలో మాయమైపోయేవని దేవుని వాక్యం అంటుంది. నిన్ను ఏ అపవిత్రాత్మ త్రాగుడనే వ్యసనములో బంధించి ఉన్నదో, ఇంకా జోదమనే వ్యసనంలో బంధించి ఉండొచ్చు, ఇంకా తెలియని విషయాల్లో బంధించి ఉండవచ్చు. దేవుడు ఆమెను పిలిచి చక్కగా నిలవబెట్టాడు. ఈరోజు నిన్ను కూడా పిలుస్తున్నాడు, నిన్ను కూడా నిలవబెడతాడు. కనుక నువ్వు రా, దేవుని సన్నిధిలో అడుగు, నా అపవిత్రతలో నేను మరణించకుండా నన్ను నిర్దోషిగా, పరిశుద్ధుడిగా, నిరపరాధుడిగా నిలవబెట్టు ప్రభువా అని నీవు అడుగు. దేవుడు తప్పకుండా నిన్ను నిలవబెడతాడు, నిన్ను బాగు చేస్తాడు, నీ జీవితాన్ని చక్కబెడతాడు. ఆమె ఎలాగునైతే చక్కగా నిలవబడిందో నీవు కూడా చక్కగా నిలవబడతావు. దేవుని యొద్దకు రా. వార్త 13వ అధ్యాయము 13వ వచనం. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచింది. చక్కగా నిలవబడి ఉన్నది, దేవుణ్ణి మహిమపరిచింది. పై సంగతులను చూచిందండి. ఆమె అప్పటి వరకు లేని ఆనందమును ఆ సమయంలో పొందుకుని ఉన్నది. ఎంతో సంతోషించి దేవుణ్ణి మహిమపరిచి ఉన్నదండి. ఈ రోజు నిన్ను కూడా దేవుడు చక్కగా నిలవబెట్టి ఉన్నాడు. గనుక నీవు కూడా పరలోక సంబంధమైన విషయాల్లో సంతోషించు, దేవుణ్ణి మహిమపరచు, ఆయన నామాన్ని ఘనపరచు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. చూసారండి, మనము పై సంబంధమైన వాటి మీదే, భూ సంబంధమైన వాటి మీద కాదు. ఇంతవరకు మనము శారీరక సంబంధమైన విషయాల కొరకు, భూ సంబంధమైన వాటి కొరకు ఎదురు చూచాం, వెతికాము. ఇప్పటి నుండి చక్కగా నిలవబెట్టి ఉన్న దేవుని మహిమపరుస్తూ ఆయన కొరకు బ్రతకాలి.